Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనం సింపుల్గా ముగ్గు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఒకసారి ఎలా వేయాలో మీరే చూడండి. నేను ఏ ముగ్గు గీసినా కూడా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ గీస్తాను. ఎందుకంటే అలా గీయటం వల్ల మన ముగ్గునైతే ఈజీగా గీయవచ్చు. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్లో ఉన్న చాలా ముగ్గులు వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి ఆ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో అయితే రకరకాల కోన్ డిజైన్స్, అదేవిధంగా ముగ్గులు, రకరకాల పూల జడలు, పూలమాలలు అయితే ఉన్నాయి. అదేవిధంగా డ్రాయింగ్స్, పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి మన ఛానల్ వాచ్ చేయండి. మనం ఎప్పుడైనా ముగ్గు అనేది చాలా థిక్గా వేస్తేనే బాగుంటుంది. ఒకసారి నేను వేసిన ఈ సింపుల్ ముగ్గు అయితే చూడండి, చాలా ఈజీగా అయితే ఉంటుంది. ముగ్గు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ఈ ముగ్గు అయితే వేయవచ్చు. ఒకసారి ఎలా ఉందో మీరే చెప్పండి. ఇలాంటి ముగ్గులు అయితే ముగ్గులు రాని వాళ్ళు కూడా వేసి అయితే ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. ముగ్గులు రాని వాళ్ళు ఫస్ట్ ఇలాంటి డిజైన్ ముగ్గులు అయితే నేర్చుకుంటే చాలా ఈజీగా అయితే వేయగలుగుతారు. ఫస్ట్ ముగ్గు రావాలంటే మనం ముగ్గు గీత గీయడం అయితే వస్తే మనం ఏ డిజైన్ ముగ్గునైతే ఈజీగా అయితే గీయవచ్చు. మన సబ్స్క్రైబర్ రమ్య గారి కోసం అయితే ముగ్గులు వీడియో అయితే నేను చేశాను. తను ముగ్గులు వీడియో చేయమని కామెంట్ అయితే చేసింది. తన కోసం అయితే ఈ వీడియోస్ అయితే చేశాను. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching. Please subscribe to my channel.